బాపట్ల నుంచి ఒక ఆయన ఫోన్ చేశారు, వాళ్ళ చెరువు తోడేసి నీళ్ళు అలా వదిలిపెట్టేశారు అంటే దాంట్లో బద్ద నాచు అనేటువంటిది పెరిగిపోయింది, ఏం చెయ్యాలి అనేటువంటిది. తర్వాత కొంచెం బంకగా ఉండేటువంటి నాచు, పట్ట నాచు అంటాం కదా, ఇవి పెరిగిపోతా ఉంటాయి. దాంతో పాటు మైక్రోసిస్టిస్ అనేటువంటిది పెరిగిపోతుంది. అందుకని ఏం చేయాలంటే నీళ్లు తోడిన వెంటనే సాధ్యమైనంత వరకు వెంటనే మనం ఎయిరేటర్స్ కనీసం పగలేయడం అనేటువంటిది చేస్తూ ఉండాలి. నీటిని కదుపుతూ ఉండడం వల్ల నెమ్మదిగా మనము ఏం చేయాలంటే ప్లాంక్టన్ అనేటువంటిది డెవలప్ చేయాలంటే సూర్యరశ్మి అనేటువంటిది బాటంకి వెళ్ళిపోకోకుండా ప్లాంక్టన్ అనేటువంటిది ఏంటంటే ఒక లేయర్ గా అడ్డుకుంటుంది అనమాట. ఈ ప్లాంక్టన్ పెరుగుతుంటది కానీ మనకి నాచు పెరగకోకుండా ప్రొటెక్ట్ చేయడానికి అవకాశాలు ఉంటాయి అనమాట. అందుకని నీటిని ఎప్పటికప్పుడు మనము ఎయిరేటర్స్ డే టైం ఖచ్చితంగా ఎయిరేటర్స్ వేసుకోవడం వల్ల పిహెచ్లు పెరగకోకుండా ఉంటాయి. తర్వాత నాచు అనేటువంటిది పెరగకోకుండా ఉంటది. మనకి నీరు ఆక్సిజన్ లెవెల్స్ అనేటువంటివి పెరగడానికి అవకాశాలు ఉంటాయి అన్నమాట. ఎందుకంటే పిల్ల వేసేటువంటి ముందు రెండు మూడు రోజుల నుంచి మనం ఎయిరేటర్ వేయడం వల్ల ఆక్సిజన్ లెవెల్స్ అనేటువంటివి బాగా పెరుగుతూ ఉంటాయి అన్నమాట. సో పిహెచ్ లెవెల్స్ అనేటువంటివి కంట్రోల్ అవడానికి అవకాశాలు ఉంటాయి. సో ఆక్సిజన్ లెవెల్స్ పెంచడానికి కూడా మనం ఈ విధంగా ముందుగానే ఎయిరేటర్స్ అనేటువంటివి పెంచుకుంటూ ఉండాలి. తర్వాత ఇంకొకటి ఏంటంటే బయోసెక్యూరిటీ అనేటువంటిది అసలు పూర్తిగా దీని గురించి మనం అసలు మనం పట్టించుకునే పట్టించుకోము. బయోసెక్యూరిటీ అంటే ఏంటంటే చుట్టూ మన చెరువుకి వేరే జీవులు రాకోకుండా ఉండడానికి తీసుకునేటువంటి రక్షణ కవచం అన్నమాట ఇది. అంటే దీనివల్ల నష్టం ఏంటంటే ప్రక్క చెరువుల్లో నుంచి మనకి పీతలు వస్తూ ఉంటాయి, పాములు వస్తూ ఉంటాయి, తర్వాత తాబేళ్ళు వస్తూ ఉంటాయి, కప్పలు వస్తూ ఉంటాయి. ఇవి రావడం వల్ల ఏంటంటే ఇవి వ్యాధి కారకాలని వాహకాలుగా ఉపయోగపడతాయి. అంటే అవతల చెరువులో నుంచి మన చెరువులోకి, ఈ ప్రక్క చెరువులోకి అవి వస్తున్నప్పుడు అవతల ఏ వ్యాధులు ఉన్నాయో, బ్యాక్టీరియా ఉన్నా వైరస్ ఉన్నా వీటి ద్వారా మన చెరువులోనికి రావడానికి అవకాశాలు ఉంటాయి. అంటే కనీసం మనము చెరువు చుట్టూ ఒక చిన్న ఫెన్సింగ్, ఒక రెండు అడుగులు ఎత్తున్నటువంటి ఆ మెష్ కనుక మనం పెట్టుకోగలిగితే ఈ పాములు కానీ, కప్పలు కానీ, మనకి తాబేళ్లు కానీ, తర్వాత పీతలు కానీ రాకుండా ఉండడానికి అవకాశాలు ఉంటాయి అన్నమాట. ఈ చిన్న చెయ్యాలి. తర్వాత ఇంకొకటి ఏంటంటే మనము క్రాప్ రన్నింగ్ టైంలో మనము పైన బర్డ్ ఫెన్సింగ్ అని వేస్తా ఉంటారు. అంటే పూర్తిగా పక్షులు రాకోకుండా. ఈ పక్షులు వచ్చినప్పుడు కొన్ని కొన్ని ఏం చేస్తాయంటే నీటి కాకులు వస్తాయంటే రొయ్యలు తినే తినేయడానికి అవకాశం ఉంది. ఇవి రకరకాల చెరువుల్లో తిరిగి తిరిగి వస్తూ ఉంటాయి. అవి మన చెరువులోకి వచ్చినప్పటికి ఆ వ్యాధులు ఇక్కడ మరలా ప్రబలడానికి అవకాశాలు ఉంటాయి. దీంతో పాటు ఇంకొకటి ఏంటంటే ఏదైనా వేరే చెరువులో ఏదైనా వ్యాధులు వచ్చి రొయ్యలు వైరస్ లాంటి వ్యాధి వచ్చి ఆ రొయ్యలు తన్నుకుని వెళ్తా ఉంటాయి, కాకులు కానీ కొంగలు కానీ. ఇవి వెళ్తూ వెళ్తూ నోటితో పట్టుకుని వెళ్తే గమ్మున జారి అవి ముక్కులో నుంచి జారి మన నోటిలో నుంచి జారి మన చెరువులో పడ్డదంటే ఆ వ్యాధి ఇక్కడ మనకు ప్రారంభం అవుతాడానికి అవకాశాలు ఉంటాయి అన్నమాట. తర్వాత మనకి చెరువు చుట్టూ వెళ్ళేటువంటి వ్యక్తులు కూడా శుభ్రంగా వాళ్ళ కాళ్ళు చేతులు కడుక్కుని చెరువులోకి వెళ్ళడం కానీ, మేత వేసేటప్పుడు కానీ, మందులు కొట్టేటప్పుడు కానీ ఆ పరిసర ప్రాంతాల్లో కొత్త ఎవరు రాకుండా మనము జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ బయోసెక్యూరిటీ వల్ల మనకి ఏంటంటే ఆ సాధ్యమైనంత వరకు అంటే మన చెరువులో మనం మన చేతిలో ఉన్నటువంటి పనిని మనం చెయ్యాలి. వాతావరణ పరిస్థితులు ఒక్కొక్కసారి సడన్ గా మారిపోతా ఉంటాయి. ఆ మనకి ఎంత జాగ్రత్తగా చేసి చేసినా కానీ ఒక్కొక్కసారి వ్యాధులు రావడానికి అవకాశాలు ఉంటాయి. ఆ వాటిని మనం ఏం చేయలేము. మన చేతిలో ఉన్నటువంటి పని అయినా మనము చేయవలసి చేయదగినటువంటి జాగ్రత్తలు కనుక తీసుకోగలిగితే మంచి క్రాప్ పట్టడానికి, నష్టాలు రాకోకుండా ఉండడానికి అవకాశాలు ఉంటాయన్నమాట. ఇప్పుడు సీడ్ సెలక్షన్కి వచ్చినట్టు మనం కనుక చూస్తే సీడ్ చూడండి, మనకు చక్కగా మనం వేసేటువంటి ఇప్పుడు రకరకాలైనటువంటి సీడ్స్ వచ్చేసినాయి. తర్వాత కొంచెం పిఎల్ పన్నెండు పదిహేను మధ్య ఉన్నటువంటి పిఎల్ మనం సెలెక్ట్ చేసుకోవడం మంచిది అనమాట. ఎందుకంటే కొంతవరకు ఒత్తిడిని తట్టుకోవడానికి అది అవకాశాలు ఉంటాయి. తర్వాత మనం ఖచ్చితంగా పీసీఆర్ టెస్ట్ అనేటువంటిది తప్పనిసరిగా మనం చేయించుకోవాలన్నమాట. పీసీఆర్ టెస్ట్ అంటే ల్యాబ్కి వెళ్ళిన తర్వాత అక్కడ మనకు చాలా రకాలైనటువంటి ఆ టెస్టులు చేస్తూ ఉంటారు అనమాట. ఆ టెస్టుల్లో మనకి వచ్చేటువంటిది ఏంటంటే రొయ్యి యొక్క ఆరోగ్యం అనేటువంటిది ఎలా ఉంది, దాని యొక్క ఎదుగుదల ఎలాగున్నది అనేటువంటిది ఇక్కడ చూడండి. రొయ్యకి రాష్ట్రం అనేటువంటిది ఇవన్నీ కరెక్ట్ గా ఉన్నాయా, టెన్ పిఎల్ కి ఇవి ఉన్నాయా లేవు అనేటువంటిది. తర్వాత గట్ రేషియో అనేటువంటిది ఇది కరెక్ట్ గా ఉందా లేదనేటువంటిది మనకు తెలియడానికి ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు సైజు వేరియేషన్స్ ఎంత ఉన్నది అనేటువంటి ఫిజికల్ టెస్టులు చేస్తారు అనమాట. అంటే రొయ్యను రొయ్యను ఒక మైక్రోస్కోప్ కింద పెట్టి ఈ రకరకాలైనటువంటి పరీక్షలు చేస్తారు అనమాట. అంటే పిఎల్కి ఉండవలసినటువంటి లక్షణాలు, ఈ ఎన్ని రోజులకి దాని యొక్క ఎదుగుదల ఎలా ఉన్నది, ఎన్ని రోజులకి దాని యాక్టివ్నెస్ ఎలా ఉన్నది, ఎన్ని రోజులకి రొయ్యలో ఏదైనా కండరాల డిఫార్మిటీస్ కానీ ఏమన్నా ఉన్నాయా, దానికి ఎక్కడ ఎక్కడన్నా కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నాయా, యాంటీనాలు టైర్ యాంటీనాలు మీసాలు కరెక్ట్ గా ఉన్నాయా, తోక భాగం కరెక్ట్ గా ఉందా, కాళ్ళు ఇవన్నీ కరెక్ట్ గా ఉన్నాయా, ఆ నెంబర్ కరెక్ట్ గా ఉన్నదా లేదనేటువంటిది, అలాగే మనకి గట్ రేషియో కూడా కరెక్ట్ గా ఉన్నదా లేదనేటువంటిది వాళ్ళు చెక్ చేస్తారు. దీంతో పాటు ఇంకా వాళ్ళు చేసేటువంటిది ఏంటంటే ల్యాబొరేటరీలో చేసేటువంటిది ఏంటంటే మనకి ఆ ఇక్కడ పీసీఆర్ టెస్ట్ అనేటువంటిది చేస్తారు. అంటే మనం మామూలుగా మనం మన నీళ్లు తీసుకెళ్తా ఉంటాం. మన నీళ్లు తీసుకెళ్ళిన తర్వాత అక్కడ మన నీటిలో కొన్ని రొయ్యలు ఒక యాభై యాభై వందో పిల్లలు మనం వేసిన తర్వాత కొంచెం నీటిలో మనం ఇలా తిప్పుతూ ఉన్నప్పుడు, ఇలా చేయి పెట్టి ఇలా తిప్పుతూ ఉంటే ఈ నీళ్లు నీళ్లు తిరుగుతున్న దానికి ఎదురుగా మన రొయ్య అనేటువంటిది వెళుతూ ఉండాలన్నమాట. ఎందుకంటే చేపకి ఉన్నటువంటి లక్షణం ఏంటంటే నీటి వడికి ఎదురు ఎదురెదడం అనేటువంటిది అన్నమాట. అలా కనుకుంటే మన రొయ్యలు యాక్టివ్ గా ఉన్నాయనేటువంటి అర్థం. అలా కాకుండా అవన్నీ కూడా మజ్జిగ చేరుకోవడం, లేకపోతే నీటి యొక్క ఆ ఒత్తిడికి కొట్టుకుపోతున్నాయి అనుకో, వెనకాల తిరుగుతున్నాయి అనుకోండి, అంటే రొయ్యకి యాక్టివ్ గా లేదు, బలహీనంగా ఉన్నది రొయ్య అనేటువంటిది మనం అర్థం చేసుకోవాలి. దీని ఇవి మన చేతిలో ఉన్నటువంటి టెస్టే. అలాగే పీసీఆర్ టెస్ట్ అనేటువంటిది ఖచ్చితంగా ఎందుకు చేయించుకోవాలంటే మనకి హ్యాచరీ నుంచే కొన్ని రకాలైనటువంటి వ్యాధులు వస్తున్నాయి. దాంట్లో ముఖ్యంగా ఏంటంటే మనకి ఈహెచ్పి అనేటువంటిది హ్యాచరీ నుంచి వస్తుంది, అలాగే విబ్రియో అనేటువంటిది హ్యాచరీ నుంచి వస్తుంది, అలాగే మనకి వైట్ స్పాట్ అనేటువంటిది కూడా హ్యాచ్ నుంచి రా పిల్ల నుంచి రావడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. అందుకని మనం చేయవలసినటువంటి పని ఏంటంటే హ్యాచరీ దగ్గర ఈ టెస్ట్ అనేటువంటిది ఖచ్చితంగా మనం చేసుకోవాలి. అలాగే మనము ఆ సీడ్ వదిలేటప్పుడు మనం తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటంటే చాలా జాగ్రత్తగా వేసవి కాలం అనుకోండి, ఎండ రాకముందే మనం పిల్లల్ని వదులుకుంటూ ఉండాలి, లేదా సాయంత్రం చీకటి పడిన తర్వాత పిల్లల్ని వదులుకోవాలి.
చైర్ కింద తెచ్చుకొని ప్రిపేర్ చేసుకో.
ఎందుకంటే మనం ఒక్కొక్కసారి ఎండ వచ్చిన తర్వాత పిహెచ్లు పెరిగిపోతూ ఉంటాయి. అందుకని పిహెచ్లు పెరగకోకుండా ఉన్నటువంటి టైంలో చల్లటి వాతావరణంలో వేసవి కాలంలో పిల్లల్ని వదులుకుంటూ ఉండాలి.
Matrix research foundation వారి Royye Raju toll free number one eight double zero one two three double nine double three double త్రీకి మిస్డ్ కాల్ ఇచ్చి మమ్మల్ని సంప్రదించవచ్చు.